అధికారంలోకి వచ్చాక పేదల సొంతింటి కల నిజం చేస్తాం, ఇళ్ల నిర్మాణానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తాం అని ప్రతిపక్ష నేతగా జగన్ అరచేతిలో స్వర్గం చూపించారు. కుర్చీ ఎక్కాక అదే చేత్తో పేదల కలల్ని చెదరగొట్టారు. బీదసాదల కోసం గత ప్రభుత్వం దాదాపుగా పూర్తి చేసిన టిడ్కో ఇళ్లను జగన్ పాడుబెట్టారు. తలదాచుకోవడానికి తమకంటూ ఒక సొంత గూడు సమకూరబోతోందని సంతోషించిన లక్షలాది బడుగు జీవుల కళ్లలో కారం కొట్టారు. ప్రజలకు మేలు చేసే పనులకు మోకాలడ్డడంలో జగన్ ప్రత్యేకతే వేరు. ముఖ్యంగా పట్టణ ప్రాంత పేదల కోసం ఉద్దేశించిన టిడ్కో ఇళ్ల విషయంలో ఆయన నిర్వాకాలన్నీ ప్రజా వ్యతిరేకమైనవి. పట్టణ మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ఏపీ టిడ్కో ఆధ్వర్యంలో గత తెలుగుదేశం ప్రభుత్వం దాదాపు 3,13,000 ఇళ్ల నిర్మాణం చేపట్టింది. అత్యాధునిక సాంకేతికతతో సకల సౌకర్యాలతో 300, 365, 430 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇళ్లు కట్టించి లబ్ధిదారులకు అందజేయాలని నాటి సర్కార్ తలపోసింది. అర్హతలకు అనుగుణంగా లబ్ధిదారులను ఎంపిక చేసింది. టిడ్కో గృహాల నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెరో 1.5 లక్షల రూపాయల చొప్పున సాయం చేస్తాయి. లబ్ధిదారులు తమ వాటా కింద 300 చదరపు అడుగుల ఇంటికి 500 రూపాయలు చెల్లించాలి. 365 చదరపడుగుల ఇంటికి 50,000 రూపాయలు, 430 చదరపు అడుగుల గృహ లబ్ధిదారులేమో 1,00,000 రూపాయల వంతున కట్టాలి. నిర్మాణ వ్యయంలో ప్రభుత్వ రాయితీ, లబ్ధిదారుల వాటా పోను మిగిలిన మొత్తాన్ని బ్యాంకు రుణాల ద్వారా టిడ్కో సమకూర్చుకుంటుంది. లబ్ధిదారుల పేరిట తీసుకునే ఆ అప్పులపై 2 ఏళ్ల మారిటోరియం ఉంటుంది. ఆ లోపు పనులన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు ఇళ్లు అప్పగించేస్తే ఆపై నెలవారీ వాయిదాల్లో వారు రుణాలు తిరిగి చెల్లిస్తారు. ఈ పద్ధతిలో 2019 ఎన్నికల నాటికి 81,040 ఇళ్ల పనులు 90% పూర్తయ్యాయి. మరో 71,488 నివాస గృహాలేమో 75 నుంచి 90% నిర్మితమయ్యాయి. జగన్కు నిజంగానే పేదలపై ప్రేమ ఉంటే దాదాపుగా ఒక ఆకారానికి వచ్చిన ఆ ఇళ్లకు వీలైనంత త్వరగా తుది మెరుగులు దిద్దించి లబ్ధిదారులకు అందజేయాలి కదా. ఆ పని చేయడానికి ఆయనకు మనసొప్పలేదు సరికదా, రాజకీయ రాగద్వేషాలతో పేదలకు తీరని అన్యాయం చేశారు. ఇల్లు లేని పేదలందరికీ పార్టీలు, కులాలు, మతాలు, వర్గాలు చూడకుండా పక్కా ఇళ్లు కట్టిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో, ప్రచార సభల్లో జగన్ ఊదరగొట్టారు. సీఎం కుర్చీ ఎక్కి ఎక్కగానే ఆ వాగ్దానాన్ని ఏట్లో కలిపి 51,616 టిడ్కో ఇళ్ల కేటాయింపులను రద్దు చేసి పారేశారు. తెదేపా సానుభూతి పరులు కావచ్చనే అనుమానంతో వేలాది సామాన్యులకు మొండిచేయి చూపించి వారి కుటుంబాల ఉసురు పోసుకున్నారు.
రద్దు చేసినవి పోను మిగిలిన 2,62,000 ఇళ్లనైనా జగన్ వేగంగా పూర్తి చేయించి పంపిణీ చేశారా అంటే అదీ లేదు. ఆ మహానుభావులు చేసిందేంటంటే టిడ్కో కాలనీల పేరును వైఎస్ఆర్ జగనన్న నగర్ అని మార్పించారు. ఆయా గృహ సముదాయాలకు వైకాపా రంగులు కొట్టించారు. ఇదిగిదిగో ఇళ్లు సిద్ధమవుతున్నాయి, అదిగదిగో ఆ రోజుకల్లా లబ్ధిదారుల చేతుల్లో తాళాలు పెట్టేస్తామంటూ పిట్టల దొర మాటలు చెబుతూ కాలం గడిపేసింది జగన్ సర్కార్. అలా పట్టించుకునే నాథుడు లేక అప్పటికే ఒక కొలిక్కి వచ్చిన టిడ్కో ఇళ్లకు చెదలు పట్టాయి. కొన్ని చోట్ల కిటికీలు, స్విచ్ బోర్డులు, వైర్లు వంటివి దొంగల పాలయ్యాయి. తెదేపా హయాంలో గృహ నిర్మాణాలకు రుణాలివ్వడానికి ముందుకొచ్చిన బ్యాంకులు ఆర్థిక అరాచకత్వానికి పేరు మోసిన జగన్ జమానాలో వెనక్కిపోయాయి. దానికి తోడు అంతకుముందు మంజూరైన రుణాలపై మారిటోరియం గడువు తీరిపోవడంతో ఇళ్లు చేతిలోకి రాకమునుపే డబ్బులు తిరిగి కట్టాల్సిన దుస్థితిలోకి చాలామంది లబ్ధిదారులు జారిపోయారు. ఒక పక్క ఇంటి అద్దెలు, మరో పక్క బ్యాంకు వాయిదాల చెల్లింపుల భారాన్ని పేదలపై మోపిన జగన్ వారి బతుకులను అడకత్తెరలో పడేశారు. 300 చదరపు అడుగుల టిడ్కో గృహాలను రూపాయికే అందిస్తామన్న జగన్ 365, 430 చదరపు అడుగుల ఇళ్ల లబ్ధిదారుల వాటాలోనూ 50% రాయితీని ఇస్తామని ఊరించారు. సంబంధిత నిధుల విడుదలలోనూ విపరీతమైన జాప్యంతో బాధితుల శాపనార్థాలు చవిచూశారు. ఇలా లబ్ధిదారులకు రకరకాలుగా చుక్కలు చూపించిన జగన్ సంవత్సరాల తరబడి టిడ్కో ఇళ్లకు బూజు పట్టించారు. పుణ్యకాలమంతా గడిచిపోయాక 2023 జనవరి నాటికి కేవలం 84,000 ఇళ్లను పంపిణీ చేశారు. అందులోనూ ఆయన గొప్పేమీ లేదు. లబ్ధిదారులకు అందించిన టిడ్కో ఇళ్లలో అత్యధికం తెదేపా ఏలుబడిలో దాదాపుగా సిద్ధమయ్యాయి. ఆయా గృహ సముదాయాల్లో మిగిలిపోయిన చిన్నా చితక పనులు పూర్తి చేసి మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన జగన్ సర్కార్ వాటి గురించి పెద్దగా పట్టించుకోలేదు. చాలా చోట్ల ఒట్టిగా ప్రచారం కోసం కనీస వసతులు లేని టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అంటగట్టేసింది. ఆ గృహాల్లోకి అడుగుపెట్టిన వారిలో అనేకులు నానా అగచాట్లు పాలవుతున్నారు. కరెంట్, తాగునీరు తదితరాలకు దిక్కులేక అల్లాడిపోతున్నారు. ఆ గృహ సముదాయాల్లో సదుపాయాలన్నీ ఎప్పటికీ ఏర్పాటవుతాయో, మిగిలిన 1,70,000కు పైగా టిడ్కో ఇళ్లు పూర్తయ్యేది ఎన్నటికో ఎవరికీ తెలియదు. జగన్ చేతకానితనం, ప్రజా ప్రయోజనాలను నెరవేర్చడంలో ఆయన నేరపూరిత నిర్లక్ష్యాలకు ఇది మూల్యం చెల్లించుకోవడమే. పేదలతో ఆశల మేడలు కట్టించి వాటినే మెట్లుగా మార్చుకొని అధికార పీఠాన్ని అధిరోహించిన వైకాపా అధినేత దగాకోరు పాలన ప్రతిఫలమిది.